కువైట్ అగ్ని ప్రమాదంలో చనిపోయిన ఏపీ వాసుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది చంద్రబాబు సర్కార్. వారి కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చింది.
ఎడారి దేశం కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆంధ్రవాసులు మృతి చెందడంపై ఏపీ ప్రభుత్వం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. మృతి చెందిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇక మృతుల కుటుంబాలను పరామర్శించి 5 లక్షల రూపాయల చెక్ను అందజేశారు మంత్రి కందుల దుర్గేష్. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు ఆయన. వారికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
వాళ్ళకు ఉన్నటువంటి లోటుని పూడ్చలేం కానీ, ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం కానీ, ప్రభుత్వం సైడ్ నుంచి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఎవరైతే ఇలాగా మరణించారో వారందరికీ 5 లక్షల రూపాయలు చొప్పున ఇమీడియట్గా సీఎం గారు రిలీఫ్ ఫండ్ నుంచి ఇవ్వటం, ఆ చెక్కును ఇప్పుడే వారికి అందజేయడం జరిగింది.
కువైట్ అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి మృతదేహాలు ఆంధ్రాకు చేరుకుంటున్నాయి. తూర్పుగోదావరి జిల్లా అన్నవరప్పాడు, ఖండవల్లి గ్రామాలకు చెందిన వారి మృతదేహాలు స్వస్థలాలకు చేరుకోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక ఇప్పటి వరకు భారతదేశానికి చెందిన 45 మంది కువైట్ అగ్ని ప్రమాదంలో చనిపోయినట్టు తెలుస్తోంది. అందులో కేరళ వారే ఎక్కువగా ఉన్నారు. మృతదేహాల రాకతో ఢిల్లీ, కొచ్చి విమానాశ్రయాలు రోదంతో మిన్నంటుతున్నాయి. విమానం నుంచి మృతదేహాలను ఒక్కొక్కటిగా బయటకు తీస్తుండగా అక్కడున్న వారి సన్నిహితులు కన్నీరు మున్నీరయ్యారు.